Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి miriyalacharu అండి. ఈ వర్షాకాలంలో వచ్చే జలుబులు దగ్గుల వలన మనకి వేగంగా ఉపశమనం కలగాలంటే miriyalacharu చాలా బాగా పనిచేస్తుందండి. ఈ miriyala చారుని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దీన్ని ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాలని, అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, అలాగే కొంచెం మెంతుల్ని తీసుకొని ఇవి మొత్తం బాగా మెత్తగా దంచుకోవాలి. ఇక్కడ నేను దంచుకుంటున్నాను, మీరు కావాలంటే ఇదే ప్రాసెస్ మిక్సర్ జార్లో అయినా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా పౌడర్ లాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి 3 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక ఇంచు దాకా అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా మొత్తం బాగా దంచుకోవాలి. మనకి ఇలా దంచి తీసుకుంటే miriyalacharu అనేది ఇంకా చాలా టేస్ట్ బాగుంటుందండి. మిక్సర్ జార్లో కన్నా ఇలా చేసుకోవడం బాగుంటుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత దానిలోనికి 1.25 స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత దానిలోనికి ఎండుమిర్చిని అదేవిధంగా పోపు దినుసుల్ని యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీనిలోనికి పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకొని ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత దీనిలోనికి ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగనే 2 పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలో కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలుపుకొని మనకి టమాటా బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనకి టమాటా బాగా మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోండి. కొంచెం సేపటి తర్వాత చూడండి, మనకి టమాటా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనిలోనికి మనం ముందుగా దంచిపెట్టుకున్న ఆ miriyala మిశ్రమాన్ని మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత దీన్ని కూడా కలిపి ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్ మీదనే చేసుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయి మొత్తం ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు మనం దీన్ని మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మనకి ఇది బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ముందు నానబెట్టుకున్న చింతపండుని బాగా పిండేసి దీని నుంచి చింతపండు రసాన్ని మనం దీనిలోనికి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చింతపండు పులుపు ఎక్కువ ఉంటుందండి. మీరు తీసుకున్న చింతపండును బట్టి మీరు యాడ్ చేసుకోండి. అలాగే టమాటా కూడా యాడ్ చేసాం కదా, చింతపండు పులుపు టమాటా పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యే విధంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకి రసానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఉప్పు అదేవిధంగా కొంచెం కారాన్ని యాడ్ చేసుకొని ఇవి ఒకసారి కలిపి ఈ స్టేజ్లోనే టేస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఏదన్నా కారం కానీ సాల్ట్ కానీ తక్కువైతే మరలా యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తే మరి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ మీదనే ఇది బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, కొంచెం సేపటి తర్వాత మనకి miriyalacharu అనేది రెడీ అయిపోయింది. ఇది మొత్తం ఒకసారి బాగా కలపాలి. ఈ విధంగా మనకి లో ఫ్లేమ్ మీద బాగా ఈ విధంగా తెరల కాగితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం వీటిని కావాలంటే రైస్తో అయినా తినొచ్చు, లేకపోతే కొంతమంది డైరెక్ట్గా కూడా తాగుతారండి. టేస్ట్ అంత బాగుంటుంది. మనం దీనిలో మిరియాలని అదేవిధంగా అల్లం ఫ్లేవర్ ఇవన్నీ యాడ్ చేసాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఘాటుకి మనకి జలుబులు కానీ దగ్గులు కానీ ఉన్నప్పుడు మనకి ఇవి బాగా పనిచేస్తుందండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి ఈ miriyalacharu మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.